విశ్వాసములతో అపేక్షించుచున్నాను ఓ ప్రియమైన శిష్యుడా మాయా సముద్రం నుండి ఎచ్చుటకు చేరుటకు మార్గం చూపవలను స్వామి మీరేమని అర్థం చేసుకున్నారు ఈశ్వరుడైన లోకం యొక్క సృష్టి స్థితి సంహారకర్తలయ్యున్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులని చెప్పుచున్నారు వారిని అనేక విధములుగా అనేక దేవాలయములలో విగ్రహములుగా ఆకారములుగా ప్రతిష్ఠించి జనులు పూజించుచున్నారు నాకును అటు అభిప్రాయమే ఉన్నది శిష్య మీ అభిప్రాయం ఏమైనాను ఈశ్వరునికి సర్వవ్యాపకత్వం ఉన్నదనియా లేదనియా మీ మీ నమ్మికమేమి స్వామి ఈశ్వరుడు సర్వవ్యాపి అనగా అంతటా వ్యాపించి ఉన్నాడని నా పూర్ణ విశ్వాసము అయినా సర్వవ్యాపిగా ఉన్న ఈశ్వరుడుకు నామరూపములు కలుగుటకు అవకాశం ఉన్నదా స్వామి ఈశ్వరుడుకు నామరూపములు కలిగినప్పుడు సర్వవ్యాపకం ఉండటకు అవకాశము లేదు అందువల్ల ఈశ్వరుడుకు నామరూపములు లేవనియే నేను అనుకుంటున్నాను శిష్య ఈశ్వరుడు నామరూపము లేని సర్వవ్యాపని మీరే చెప్పుచున్నారు అప్పుడు ఈశ్వరుడు మనలో ఉన్నాడని నమ్ముదురా నమ్మలేరా స్వామి ఈశ్వరుడుకు సర్వవ్యాపకత్వం ఉండటం వల్ల మనలో కూడా ఉన్నాడని నా పూర్ణ విశ్వాసము మనలోనే ఈశ్వరుడు ఉన్నప్పుడు మనమా ఈశ్వరుడు కామని అట్టి ఈశ్వరుడు బ్రహ్మని విష్ణు అని మహేశ్వరుడని సంకల్పించినా లేక దేవాలయ విగ్రహములలో ఉన్నాడని నమ్ముచున్నప్పుడు మనం ఎవరము ఈశ్వర మతస్థులుమా నిరీశ్వర మతస్థులుమా స్వామి సర్వవ్యాపి అయిన ఈశ్వరుని ఏ ఆకారంలో పూజించినను మనం నిరీశ్వర మతస్థులమని అనుకునగలమా శిష్య ఈశ్వర శక్తి మనలో లేని అడలా మనం వినుట చూచుట తెలుసుకునుట మాట్లాడుతా ఉండినా స్వామి ఉండవు ఉదాహరణ చూపిదను ఒకడు చనిపోయినా అతడు శవమగును ఆ శవము ఏమైనా చూడగలదా వినగలదా తెలుసుకునగలదా మాట్లాడగలదా ఎక్కడికైనా కదలగలదా లేదు ఎందువలన అందులో ఈశ్వర చైతన్యం లేకపోవటం వలన కావున ఈశ్వర చైతన్యం లేని ఎడలా మనకేమీ ఉండదు కనబడుతున్న ఈ లోకం కూడా ఉండదు అప్పుడు ఈశ్వర చైతన్యం వలనే మనకు చూచుట మాట్లాడుట ఇవన్నీయు తెలుసుకునుట సాధ్యమవుతున్నది కావున ఈశ్వరుడే ఇవన్నీయు తెలుసుకునే వాడని మనం నమ్మవలేను అప్పుడు మనలోనున్న ఈశ్వరత్వంను ఒప్పుకొనట మనమే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఆలయములలో ప్రతిమలలో ఉన్నవి మరియు ఇతరములైన అనేక వస్తువులు ఈశ్వరుడని మనం అనుకుంటున్నప్పుడు మనం ఎట్లు ఈశ్వర మతస్థులమని చెప్పుకుందము స్వామి ఇవన్నీ ఇట్లా ఆలోచించినా మనం నిరీశ్వర మతస్థులమే అవుతాము కావున ఈశ్వర శక్తిని బయటకు విడవక ఎవరు తనలో స్థాపించుకును అతడే నిజమైన ఈశ్వర మతస్థుడై ఉన్నారు ఓ గురువర్య మనలో ఉన్న ఈశ్వర శక్తిని బయటకు విడవక మనలోనే ఎట్లు స్థాపించుకునవలేను నన్ను మార్గంలో పెట్టండి ప్రార్థించుతున్నాను శిష్య మిమ్మల్ని మార్గములో మార్గంలో పెట్టేటకు అర్హులు ఎవరని మీరు అనుకునిచున్నారు స్వామి వారే గురువులు గురువనగా ఎవరు గురువనగా ఈశ్వరుడని నా నమ్మిక శిష్య ఈశ్వరుడు ఎప్పుడు గురువు కాడు ఏలనా ఈశ్వరుడు నామరూపంలో లేని సర్వవ్యాపారి మీరే చెప్పారు అట్లున్న వస్తువు మనకు భిన్నమై ఉన్నదా అభిన్నమై ఉన్నదా అది అభిన్నమై ఉన్నది అనగా మనకు అది వేరుగా లేదు అట్లు మనకు అభిన్నమై ఉన్న వస్తువు మనకు గురువు కాలేడు గురువు గురించి మనం మాట్లాడుచున్నప్పుడు మనం బయట ఉన్న ఒకనొకను గురించి మాట్లాడుచున్నాము అప్పుడు గురువు మనకు భిన్నముగా ఉన్నాడు అట్లు భిన్నమయ్యున్న గురువుని ఈశ్వరుడు అనవచ్చునా మరియు నువ్వు ఈశ్వర చైతన్యం మనలో లేని ఎడలా మనం శవలు మనము శవములగుచున్నాము అట్లు ఈశ్వర చైతన్యం అనే గురువు అది మన నుండి వేరే బయట ఉన్నట్లయితే మనము శవములు కావలేను కావున మీ గురువుడు ఈశ్వరుడు ఎట్లవును స్వామి ఈ విషయం మనము ఈ ప్రకారం ఆలోచించిన ఈశ్వరుడు గురువు కాలేడు అది కాక ఈశ్వరుడు గురువు కాడని రుజువు చేయటం ఒక ఉదాహరణ ఈశ్వరుడు ఉన్నాడనా లేడనా మీ నమ్మిక ఏమని నమ్ముచున్నారని మిమ్మల్ని ప్రశ్నించదును స్వామి ఉన్నాడని నమ్ముచున్నాను శిష్య ఆ కారణమిది ఈశ్వరుడుకు రెండు అవస్థలు కలవు ఒకటి సకలత్వము నిష్కలత్వము ఈశ్వరుడు సకలత్వ దశలో సగుణుడై వికారం కలిగి సృష్టి స్థితి సంహారములచే రాగద్వేషములతో ఉన్నాడు నిష్కలతో దశలో ఈశ్వరుడు నిర్గుణుడే నిర్వికారుడే సృష్టి స్థితి సంహారములు లేనివాడై రాగద్వేష విహీనుడై ఉన్నాడు ఈ అన్ని అవస్థలు మనలోనే సంభవించుచున్నవి ఈశ్వరుడు మనలో ఉన్నాడు లేని ఎడలా మనము మనము శవములవుదుము శవము కెటి అవస్థ ఉండదు ఈశ్వర చైతన్యం మనలో ఉన్నప్పుడే అన్ని అవస్థలు ఉండును ఎట్లనినా మనలో ఉన్న ఈశ్వర శక్తి బయటకు వ్యాపించక మనలోనే లయించి ఉన్నప్పుడు మనము నిష్కలత్వం పొందేదము నిద్రలో మనము నిష్కల నిష్కలుడము ఆ అవస్థలో మనలో జీవుడున్నాడు ఆ జీవుడే కలంకము లేక నిర్మలుడై ఆత్మగా ఉన్నాడు అందుకు ఉదాహరణ ద్రోహి క్రూరుడు కులపాతుడుగానున్న ఒక విషయం తీసుకురము అతడు నిద్రలో ఉన్నప్పుడు అతనిలో ఉన్నది అప్పుడు ఆ జీవికి ఏ యొక్క కలంకము లేదు ఆ సమయమున జీవుడు నిష్కలుడై ఉన్నాడు అట్టి జీవుడే శివుడు ఇదే జీవశివోహం అని స్థితి ఈ స్థితిని విడిచి బయటకు వ్యాపించి వేరొక వస్తువు ప్రతిబింబించినప్పుడు అది జీవుడవును అట్లు బయటకు వ్యాపింపక తన ప్రతిబింబం చాలించి తనలో తాను లయించినప్పుడు అది శివుడవును అందువల్ల శివోహం అని చెప్పుటకు కారణము కారణము శివుడే ఈశ్వరుడు ఆ ఈశ్వరుడే నిష్కలడైనప్పుడు నిర్గుణుడవుతున్నాడు నిర్గుణుడైన గుణరహితుడు గుణము సత్వము రజస్సు తమస్సు ఈ మూడు గుణములు లేని స్థితియే నిర్గుణమై అప్పుడు అది నిర్గుణి నిర్వికారి నిర్మోహి రాగద్వేష విహిని అవుతున్నది ఈ స్థితియే మన నిద్రావస్థ మనలో ఉన్న ఈశ్వర చైతన్యం మనలో నిలిచి ఉన్నప్పుడు నిర్గుణ నిష్కలంక నిర్వికారి అయి ఉన్నది ఎప్పుడు మనం నిద్ర నుంచి మేల్కొని మన జీవశక్తి బయట వ్యాపించడం మొదలు పెట్టినో మనకప్పుడు సకలత్వం కలుగుచున్నది సకలత్వం అనగా కలంకముతో ఉండుట అప్పుడు వికారి సగునవుచున్నది సగున అనగా పైన చెప్పిన మూడు గుణములు కలిగి ఉండుట ఆ మూడు గుణములు వచ్చినప్పుడు సృష్టి స్థితి సంహారములు కలుగుచున్నవి ఇవన్నీ మనలోనే కలుగుచున్నది ఈ విధమైన తాను అన్నది లేని ఎడలా ఇవేమయూ ఉండవు కావున తానే సగుణ నిర్గుణ సకల నిష్కల వికారి వికారి నిర్వికారి అవుతున్నది కావున తనకు తానే ఈశ్వరుడు నిద్రావస్థలో ఉన్నప్పుడు తానేయ్యన్న ఈశ్వర శక్తి మాత్రమే ఉన్నది తగ్గిన వేమియు లేవు ఈ కారణం వల్లనే నిద్రలో ఉన్నప్పుడు గురువు సమీపంలోకి వచ్చినను మీరు తెలుసుకునే అయితే గురువు మీ సమీపంలోకి వచ్చిన భావన మీకు ఎప్పుడు కలిగినది స్వామి నిద్ర నుంచి లేచినప్పుడు నిద్ర నుంచి లేచినప్పుడు ఈ భావన ఎక్కడి నుంచి కలిగినది నాలో నుండి మీలో ఎక్కడ నుండి నిద్రించిన సమయమున మీరు లేరా అప్పుడు ఆ భావన మీకున్నదా నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు ఆ భావన ఎక్కడి నుంచి వెళ్లేది స్వామి నేను నిద్ర లేచినప్పుడు నాకు వికారములు కలిగి ఆ వికారముల నుండి ఆ వికారములు ఎక్కడి నుండి కలిగినవి స్వామి జీవుడి నుండి శిష్య జీవుడి నుంచి ఎట్లు కలుగును మీరు నిద్రించినప్పుడు మీలో జీవుడు లేడా అప్పుడు వికారములు కలిగినవా నిద్ర నుంచి మేలుకున్నప్పుడు సరిగా మీకేమి కలిగినది నేను నిద్ర లేచినప్పుడు సంకల్పం కలిగినది ఆ సంకల్పం ఎక్కడి నుంచి కలిగినది మనస్సు నుండి ఆ మనస్సు లేని ఎడలా మీకేమైనా ఉండునా లేదు అప్పుడు గురువు అనుభవం ఎక్కడి నుంచి కలిగినది మనస్సు నుండి అట్లయినా గురువెవరు మనస్సు శిష్య సంకల్ప వికల్ప శక్తులు ఎవరికి కలవో వారే పురోహితులు వారే గురువు ఉదాహరణకు ఒక దేవాలయం కట్టి ఒక ప్రత్యేక దేవునికి వినియోగించదురు ఆ భావన సంకల్పించి అట్లు కలుగు చేసిన వారే పురోహిత శ్రేష్ఠులు శక్తి ఎవరికి కలదో వారిని ఆ స్థానంలో అర్చకుడని పురోహితుడని తంత్రి అని అందురు అదే విధముగా మనకు ఈ ప్రపంచం యొక్క భావన కలుగు చేసింది వారెవరు మనస్సు అయినా సంకల్ప శక్తి ఎవరికి కలదు మనస్సుకు అయినా గురువెవరు మనస్సే మనకెందరు ఉన్నారని మీ అభిప్రాయము ఒక్కడే అది ఎంత మాత్రమో కాదు శిష్య ప్రతి ఒక్కడికి తన మనస్సే తనకు గురువు వే గురు లేరు కావున గురువు శిష్యుడైన స్థితి లేదు కారణము మనస్సు లేని ఎడల అసలు ఏమీ లేదు అన్నీ మనస్సు నుండే కలిగినవి కావున మనస్సే గురువు అని చెప్పు కాక ఒకటి సంఖ్య నుండి రెండు సంఖ్య కలిగినదా రెండు సంఖ్య నుండి ఒకటి సంఖ్య కలిగినదా మీ నమ్మకం ఏమి స్వామి ఒకటి సంఖ్య నుండి రెండు సంఖ్య కలిగినదని చెప్పుచున్నారు ఈ రీతిగా నేను ఈ విషయం అర్థం చేసుకుని ఉన్నాను శిష్య అట్లయినా మీ అభిప్రాయము తప్పు మీకు ద్వైత భావం ఒకటి నుంచి కలుగుటలేదు ద్వైతం నుండి ఒకటి కలుగుచున్నది అందుకు కారణము మీరు ఒక వస్తువును భావించవలనన్నా దాని ఆది అంచము తెలుసుకోనవలేను అప్పుడే మీరు ఆ వస్తువును తీర్మానించగలరు అది ఆది అంచము మీకు తెలియని ఎడలా ఆ వస్తువును మీరు తీర్మానించలేరు ఒక వస్తువుని తీర్మానించినప్పుడు దానికి ఆది ఇండును ఆదిని కలిగి ఉన్నప్పుడు నిలుచుటకు ఆధారం ఉండవలను ఆధారం లేని ఎడలా అది ఉండలేదు ఆ వస్తువు అంచెం ఉన్నట్లయినా దానికి మించి శూన్య స్థలం ఉండవలను ఆ శూన్య స్థలమే దాని అంతమును స్పష్టంగా కనబరుచున్నది కావున ఏ వస్తువైనా ఉండటకు ఆధారముగా దాని అడుగున ఏదైనా ఒకటియు దాని స్పష్టంగా కనబడటూన్యస్థలము కాలవ శూన్యస్థలము కావలేను ఈ విధముగా మనము ద్వైత భావములకు వచ్చి ఆ ద్వైత భావంలోనే ఏక సంఖ్య భావ ఏక సంఖ్య భావన ఉన్నది గాక భూమి ఆకాశము ఈ రెండు లేని ఎడలా ఏ వస్తువైనను ఉండునా ఉండదు కావున ద్వైతంలోనే అన్ని వస్తువులు మనకు కనబడుచున్నది ఉదాహరణకు ఒక విత్తనం తీసుకున్నాము దాని జీవాంశం కనబడట లేదు కారణమేమనగా జీవాంశము ఆది అంచపు లేనిది అది అందులోనే ఉండిన ఉండి ఉన్నది కానీ అది బయటకు మొలిచి రావాలన్న విత్తనం ఏమవు ఏమవును దానిపై కప్పు రెండే చీరును ఒకటే వచ్చిన మొక్క ఎక్కడి నుంచి కలిగినది రెండు నుండి ఇది కాక మన జననము రెండు నుండియే ఒక స్త్రీ ఆమెంత ఆమె గాని ఒక పురుషుడు అతని అంత అతని గాని సంతానం కలుగు చేయలేడు స్త్రీ పురుషులు కలియుట చేతనే సంతానం కలుగుతున్నది కావున మనము కూడా రెండు నుండియే ఒకటై వచ్చిది ఇప్పుడు ఒకటి అన్నది ఎక్కడి నుండి కలిగినది రెండు నుండి రెండు లేని యెడల ఒకటి లేదు ఏమీ లేదు శిష్య ఈ ఏమీ లేని స్థితినే మన అద్వైతమని మాట్లాడేదాము అద్వైతం అనగా ద్వైత రహితము అనగా రెండు లేనిది అయితే ఈ ద్వైతము గాని బహుత్వము గాని ఎక్కడి నుంచి కలిగినది తన నుండి దానంతట అదే కలిగినది తన యొక్క శక్తికి చలనము కలిగినప్పుడు ద్వైతము కలిగినది తాను అక్షరము అక్షరం అనగా రహితము అనగా నాశనము లేనిది మనము వినుట చూచుట తెలుసుకునుట వీటన్నిటికీ ఆది అంచములుండటం వలన ఇవన్నీ నశించిపోనివి ఏ వస్తువునకు ఆది అంచము లేవో ఆ వస్తువు నశించదు ఆ వస్తువే ఈశ్వరుడు ఈశ్వరుడైయున్న ఆ వస్తువే తానే ఆది అంచములేని అక్షరమై ఉన్న తన నుండి ఆకాశం అనబడి ఈ శూన్యం కలిగినది ఈ ఆకాశంలో తాను శక్తి అయి చలించును ఆ నుండి ఈ ప్రస్తుతపు స్థితులు కలిగినవి ఎప్పుడు తాను ఆకాశమే శక్తి అయి చలించ మొదలు పెట్టునో అప్పుడు రెండైనది ఏ బ్రహ్మము మాయాని తెలుసుకును ఓ గురుశ్రేష్ట నిత్యమైన వస్తువు నుండి బ్రహ్మమనియు మాయను రెండు స్థితులు కలిగినవని తిరిగి వీటినే మరింత వివరించి చెప్పవలసిందని ప్రార్థించుచున్నాను ఇవన్నీ తెలుసుకోవాలని కోరికతో ఉన్నాను శిష్య ఆది లేని నిత్యమై ఉన్న వస్తువు ఎప్పుడు ఆకాశం అప్పుడు తనకు ఉత్కృష్టము నికృష్టము రెండు అవస్థలు కలిగినవి అందు ఉత్కృష్టమున్న వస్తువు బ్రహ్మము నికృష్టమున్న వస్తువు మాయ ఆ మాయ నుండే సకలము కలిగినది ఏమేమి చూచేదమో వినదమో తెలుసుకునేదమో అన్నీయు ఆ మాయలోనే మాయ లేని ఎడలా తాను అని అవస్థ లేదు బ్రహ్మ అవస్థ కూడా లేదు ఏలనగా బ్రహ్మమై తానయ్యున్న వస్తువులకే చలనం కలిగినది ఆ చలనమే మాయ అని చెప్పుదురు ఎప్పుడైతే మాయ అయ్యున్న తన శక్తి తనలో లయించునో అప్పుడేమీ లేదు ఇది కాక బ్రహ్మమైన స్థితి కూడా లేదు ఎప్పుడు తాను చెలించి మొదలు పెట్టునో అప్పుడే బ్రహ్మమైన తలంపు కూడా వచ్చినది ఇది ఒక మనోభ్రాంతి మాత్రమే ఎప్పుడు చరణమైన మనోభ్రాంతి మనలో అనుగునో అప్పుడే ఆది అంచము శబ్దము దృష్టి మొదలైన ఈ అవాస్తములన్నీ అంతమే ఏమీ లేని స్థితి అయిన ఆనందము పొందిడము ఈ ఆనంద స్థితిలో బ్రహ్మమైన అవస్థ కూడా నశించును కావున శబ్దము దృష్టి మొదలైన ఈ ప్రాపంచిక అవస్థలన్నీ మాయ నుండే కలిగినవి మాయ అనగానేది మాయ అనగానేమి ఏది ఒకటి లేక ఉన్నట్లు కలదో ఏ మాయ మన చుట్టూను మనము చూచుచున్న చరాచరములు మాయ కావు లోకమున ఈ చరాచరములే అని చెప్పుదురు అట్లు చెప్పుట సరికాదు మాయలోనే ఉన్నవి ఇవన్నిటికీ మాయయే ఆధారము మాయ లేని ఎడలా అవి ఇవేవియూ ఉండవు అది ఈ విధముగా ఈ దీపము చూడము మనం ఈ దీపమును తయారు చేయడము తీసుకునేదము దుడిచదము మరియు అనేక విధములుగా ఉపయోగించదము ఇవన్నీ చేయుటకు భూమి అవసరమై ఉన్నది భూమి లేని ఎడలా దీనిని చేయలేము తీసుకోవడలేము పెట్టలేము తుడవలేము కానీ ఈ దీపమును భూమి అని చెప్పము భూమికి భూమి అని దీపములకు దీపమనే చెప్పదు కానీ పైన చెప్పినవన్నీ చేయుటకు భూమి ముఖ్యమైన ఆధారమై ఉన్నది ఈ ప్రకారమే ఏదైనా కలుగుటకు కలిగించుటకు నాశనం చేయటకు నాశనం చేయబడటకు వినుటకు తెలుసుకున్నటకు వీటన్నిటికీ ప్రధానమైన ఆధారం మాయే మాయ లేని ఎడలపై చెప్పిన స్థితి లేమూ ఉండవు కనుక చరాచరములని చెప్పబడి అన్నీయు మాయలోనే ఉన్నవి వాటికి ఆధారం మాయే మనము చూచుచున్నవన్నీ మాయ కాదు ఏది లేకుండా పోవచున్నదో అదియే మాయ పైన చెప్పిన తానయ్యున్న అక్షరమే నిత్యమైనది ఆ నిత్యమైనదే తెలివి ఆ తెలివియే జ్ఞానము ఆ జ్ఞానమే ప్రబోధము ఆ ప్రబోధమే విద్య అయ్యున్నది ఆ విజ్ఞానమే అక్షరము ఆ అక్షరమే స్థావరమయ్యున్న తాను తాను ఆ అక్షరమే స్థావరమయ్యున్న తాను కావున అక్షరమే విద్య అయి ప్రబోధమై జ్ఞానమే తెలివి అయి నిత్యమయ్యున్న ఈ స్థితికి వ్యతిరేకమయ్యున్న స్థితియే మాయా మాయే అన్నది అనిత్యమే అజ్ఞానమే అబోధమే అవిద్యే క్షరమై తాను క్షరమై తాను ఉన్న స్థితియే మాయా ఇప్పుడు మనకు తెలివి ఉన్నదా లేదా ఉన్నది అది ఉన్న తెలివియో చెప్పగలరా స్వామి చెప్పలేను శిష్య మనము చూచుట వినుట తెలుసుకునుట ఇవి తెలివి కాదు అయితే చూచుట వినుట తెలుసుకునుట ఇవన్నీ తానయ్యున్న తెలివి బయటకు వ్యాపించి ప్రతిబింబించి ప్రతిధ్వనించినదే మనకి తెలివి మన మనలో లేని అడలా తెలుసుకొనగలుగుటా వినగలుగుట చూడగలుగుట ఉదా ఉండవు ఉదాహరణకు ఒకడు చనిపోయిను అది శవమైనది ఆ శవముకు ఏమైనా చూచుటకు వినుటకు మాట్లాడుటకు తెలుసుకున్నటకు సాధ్యమగునా కాదు అట్లెందువన చనిపోయిన కారణమునా చనిపోయినప్పుడు అందులో ఏమి లేదు తెలుసుకున్న శక్తి తెలుసుకున్న శక్తి ఎందుకు లేకపోయినది జీవుడు లేనుందనా జీవుడు లేడని ఏ కారణమున తీర్మానించిదిరి ఏ విధమైన చేష్ట గాని చరణము గాని లేనందున ఒకడు నిద్రపోయినప్పుడు అతనికి చరణము కలవా లేవు కాబట్టి అతడు చనిపోయినాడని చెప్పుదురా చెప్పము ఇందువల్ల అతనికి ప్రాణం ఉన్నందున అట్లైనా అతనికి ప్రాణం ఉన్నదని ఏ కారణమును తీర్మానించిదిరి అతనికి ఉచ్ఛ్వాస నిశ్వాసము ఒంటి చేత అట్లయినా చచ్చిపో దేని నుండి నిశ్చయించి శ్వాసము లేకపోవుట నుండి శిష్య కనుక ప్రాణశక్తి అయిన వాయువు మనలో ఉన్నప్పుడు మాత్రమే మనకు తెలివి కలదు ప్రాణశక్తి అయిన వాయువు మనలో నుండి బయటకు పోయినా మనకి తెలివి ఉండదు ఉదాహరణకు ఒకడు మరణించే సమయంలో అతడు కష్టమతో శ్వాసము తీసి భ్రూమధ్యమునకు కొంత కింద ప్రాణమెంకు మిగిలి ఉన్నప్పుడు అతడు కన్నులతో ముఖములతో కొన్ని చేష్టలు చేయుచున్నాడు ఇతర అవయవముల కదలికలు లేవు ఆ ప్రాణము బయటకు పోయినంతనే ఆ పీనుకు ఎట్టు చేష్ట కదలిక లేక ఒక కర్ర దొంగవలే దొరిలించినా దొర్లును అగ్నిలో పెట్టినా కాలిపోవును అప్పుడు శవముని కెట్టి తెలివి లేదు అందుకు కారణమేమి దానిలో జీవశక్తి అయిన వాయువు లేని కారణమునా అయితే ఒకడు నిద్రలో ఉన్నప్పుడు వాళ్ళలో వాయువు గతాగతం చేయుచున్నదా చేయుచున్నది ఆ సమయమును వానిని దొర్లించి లేపినచో అతడు లేచి తెలుసుకున్నాను కారణమేమి వానిలో వాయువు గతాగతం చేయుచున్నది శవములో వాయువు గతాగతం చేయుచున్నదా లేదు ఆ శవమును దొర్లించినా లేపినా అగ్నిలో పెట్టినది తెలుసుకు లేదు ఎందుచేత దానిలో వాయువు యొక్క గతాగతం లేదు అప్పుడు తెలుసుకునే వస్తువేది జీవశక్తి అని వాయువు గాక మీరు కొన్ని జనములు వెనక ఒక విషయము గురించి ఆలోచించినారు దానిని గురించి అంతయు మీరు మర్చిపోయినారు మీరు దానిని తిరిగి జప్తికి తెచ్చుకున్నట్టు ఏమి చేయదురు స్వామి దాని గురించి ఆలోచించదును జ్ఞప్తికి తెచ్చుకున్నట్టు తెచ్చుకున్నట్టుకు మీరు అట్లా ఆలోచించినప్పుడు మీ శ్వాసగతి మీ లోపలనే ఏకాగ్రతమై ఉంటున్నదా లేక బయట పోవచ్చున్నదా బయటకు వెళ్ళక నా లోపలనే ఏకాగ్రతమై ఉంటున్నది మీరు దీర్ఘాలోచనలో మెనుగినప్పుడు మీ ముందుకు ఒకరు వచ్చినట్లయినా మీరు వారిని తెలుసుకోగలరా తెలుసుకున్న ఎందువలన అప్పుడు నా ఆలోచనలు వేరే చోట్లందు తిరుగుటకు బదులు నా లోపలనే ఏకత్యానముగా ఉండటం వలన శిష్య కానీ మీరు మరి ఒకరు ఒక వస్తువు గురించి మాట్లాడుచున్నప్పుడు ఒక విషయం గురించి మాట్లాడుకొని చున్నారు అట్లు మాట్లాడుకొని వేరొకరు మీ ముందు నుండి వెళ్ళినా మీరు వారిని చూసి తెలుసుకోనగలరా తెలుసుకోగలను కారణమేమి అప్పుడు సంభాషణ యొక్క విషయంపై మీ ఆలోచన నిమగ్నమై లేదా స్వామి ఉన్నది కానీ అప్పుడు నా మనసు బయటకు వ్యాపించి ఉన్నది మొదటి ఉదాహరణలో నా మనసు నా లోపలనే ఏకాగ్రతతో ఉన్నది కావున నాకెదురుగానున్న వారిని చూచి తెలుసుకోలేకపోయి తిని మీ మనసు బయటకు వ్యాపింపక మీ మనసుకు ఏకాగ్రత కలుగుటకు కారణమేమి స్వామి నా మనసు ఒక విషయం దీర్ఘంగా ఆలోచించినది కావున అది అదుపులో ఉండెను మీలో మీ మనస్సుకు అంత ఏక్రత ఎట్లు కలిగినది అందుకు కారణం ఏమైనా చెప్పగలరా స్వామి నేను ముందు విచారించిన ప్రకారం తప్ప మరి ఒక వివరణ నాకు తెలియదు శిష్య మీరు ఆలోచనలో ఉన్నప్పుడు మీ గతి మీ లోపలనే ఏకాగ్రతమై ఉన్నదని బయటకు వ్యాపించలేదని మీరే చెప్పిది ఆ గతియే జీవశక్తి అయిన వాయువు అట్టి జీవశక్తి బయటకు వ్యాపించుట చేతనే వాయువు అయినది చలనముగునదే వాయువు ఆ చరణము నుండే ఆలోచనలు కలుగుచున్నవి ఈ ఆలోచనలకు కర్త మనస్సు చెలించి వస్తువునకు మీలో ఏకాగ్రత కలిగినప్పుడు మీ మనస్సుకు కూడా మీలో ఏకాగ్రత కలిగినది ఆ కారణం చేతనే మీరేదైన చూచేటకు తెలుసుకున్నటకు సాధ్యము కాకపోయినది కావున మనలో నుండి బయటకు వ్యాపించడు శక్తియే వాయువనబడును ఆ శక్తి మనలోపలనే ఏకాగ్రతతో బ్రహ్మరంధ్రం తాక్కుని ఉన్నప్పుడు దానిని సమీరణం అందురు సమీరణం అనగా బ్రహ్మరంధ్రంతో ఇరాణము చేసుకుని ఉండుట అనగా బ్రహ్మరంధ్రమును తాకుకొని ఉండుట బ్రహ్మము సత్యమైన నిత్యమైనది ఆ బ్రహ్మము నుండి వేరుగా నుండక దారిని తాకుకొని తట్టుచున్న గతికి ఇరాణం అని పేరు ఇటువంటి గతి అనగా లోపలనే పైకి కిందకి వెళ్ళుచూ బయటకు పోవక బ్రహ్మరంధ్రమును తట్టుచున్న గతినే సమీర్ణ మనబడును ఈ గతి ఈ విధముగా ఉండెటకు బదులు బయటకు చలడమైన గతిని వాయు అని పేరు కావున ఆ శక్తి ఎప్పుడు మన లోపలనే ఏకాగ్రత వహించి ఉండడం అప్పుడు మనకితరమైన ఏ అవస్థలు లేదని ఎప్పుడు చెలించి బయటకు వ్యాపించడం అప్పుడు అన్ని అవస్థలు కలుగుచున్నవని తెలిసినది అయితే ఈ చలనము మన లోపలనే ఏకాగ్రత వహించి ఉన్నప్పుడు ఏమరపాటు లేక బాగుగా ఆలోచించి విషయములను గెప్తికి తెచ్చుకున్నదము ఈ మన సంబంధమైన తెలివి ప్రకాశము నుండి కలిగినది ఆ ప్రకాశము అగ్ని నుండి కలిగినది అగ్ని వాయువు నుండి కలిగినది అప్పుడు అగ్ని అయి వాయు జీవశక్తి తనకు తాను అదుపులో ఉన్నప్పుడు మనకు తెలివి కలుగుచున్నది కావున తెలివేయ్యున్న వస్తువేది జీవశక్తి తెలివయ్యున్న ఈ వస్తువు జీవశక్తి చెలించి మన నుండి వాయువై బయటకు వ్యాపించినదే మాయా ఇందువలనే ఏమీ లేదని ఏమియు లేనిదే మాయా అని చెప్పడకు కారణము ఇక్కడ ఏమి అనినా తెలివి అని అర్థము ఆ తెలివి వాయు రూపంలో నాశనమైపోతే మాయా ఇందువల్లనే తానే మాయనియు అది తనలో నుండి కలిగినదని చెప్పటకు కారణము ఇప్పుడు తాను అనినా ఎవరని మీ అభిప్రాయము తాను అనినా మనమే అప్పుడు మాయ ఎక్కడి నుంచి కలిగినది మనలో నుండియే ఈ విధముగా మాయ కలిగినది ఆ తర్వాత మనస్సు ఏర్పడినది ఆ మనస్సే గురువు సమాప్త